హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన ప్రయాణం వచ్చేసి antharvedhi radhotsavam అండి. antharvedhi రథోత్సవానికి మనం వెళ్ళడం జరిగింది. రథం రెడీగా ఉందండి. రథం వెళ్ళడానికి సిద్ధంగానే. ఈ రథం స్పెషల్ ఏంటంటే, ఈ రథాన్ని లాగడానికి పిఠాపురం నుంచి రాజావారు రాజా కలిదిండి రాజా బహదూర్ గారు రావడం జరుగుతుంది. ఆయన చేయి వేసిన తర్వాతే మొదటగా వెళ్తుంది. అది వస్తున్నారని ఆయన తీసుకొస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన మొదటి కొబ్బరికాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి ప్రారంభిస్తారండి. మన ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నప్పటికీ ఆయన మొదటగా లాగాల్సిన విధానం అండి. ఫస్ట్ నుంచి ఆనవాయితీగా వస్తుంది. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. జనం వేల సంఖ్యలో పాల్గొన్నారు. కన్నుల పండుగగా ఉంటుందండి ఈ radhotsavam. ఈ రథం లాగడానికి ఎంతో మంది ఉత్సాహవంతులు చాలా లాగడానికి ముందుకు వస్తూ ఉంటారు. కొంచెం పోలీసుల చేతిలో కూడా తన్నులు తింటూ ఉంటారు. కారణం ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మీకు తెలుసు కదా, ఇది కొత్త రథం. ఇది ఈ రథం వచ్చి 7 అంతస్తులుగా ఉంటుందండి. మొదటి అంతస్తులో ఎక్కువగా దీనికి సంబంధించిన మత్స్యకారులు ఉంటారు. అక్కడ టోపీ పెట్టుకుని కనిపిస్తున్న ఆయన రాజా బహదూర్ కలిదిండి రాజా బహదూర్ గారు అండి. పిఠాపురం నుంచి వస్తారు ఆయన. ఆయన వచ్చి చేయాలి, తర్వాత ఈ రథం కదులుతుంది. అది ఆనవాయి అండి. ఇంకా ఎమ్మెల్యే గారు కాడి నుంచి, ఎమ్మెల్యే అంటే మనకి దేవవర ప్రసాద్ గారు మీ అందరికీ తెలుసు. ఈ వీడియో మీ అందరికీ కూడా కనుల పండుగగా ఉంటుంది. చూడండి, చాలా మంది antharvedhi రాలేకుండా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మంచి ఆనందాన్ని ఇస్తుందండి. లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ రథం గుండా ప్రయాణించి 1 కిలోమీటర్ దూరం వెళ్తారండి. అక్కడ గుర్రాలక్క టెంపుల్ ఉంటుంది, దాని దగ్గర వరకు వెళ్తారు. అంటే గుర్రాలక్క అంటే లక్ష్మీ నరసింహస్వామి వారి అక్క అనమాట అండి. ఆవిడ మూతు వంకరగా ఉంటుంది. అదేంటి అంటే, తమ్ముడా ఏటేటా పెళ్ళి ఏంటారు నీకని చెప్పి మూతి వంకరగా తిప్పుకుందంటండి. అంతే లక్ష్మీనరసింహస్వామి వారి కోపానికి ఆవిడ మరి కోపానికి ఆవిడ కూడా గురి కావాల్సి వచ్చింది. దాని మీద మూతి వంకరగా ఉంటుందండి. గుర్రాలక్కమ్మ గారి మూతి వంకరగా ఉంటుంది. ఆ టెంపుల్ వరకు దగ్గరగా వెళ్ళి వస్తుంది. ఈరోజు 3:10 తక్కువ 3 గంటలకు రథం బయలుదేరడం జరిగిందండి. రథం బయలుదేరే ముందు ఎదర కుంభాభిషేకం అవి చేస్తారు. అన్నీ కూడా ఈ వీడియోలో చిత్రీకరించడం జరిగింది. చివరి వరకు వీడియో చూడండి. వీడియో చూసేవారందరూ కూడా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మానిటైజేషన్ చాలా దగ్గరగా ఉంది. మీరంతా కూడా నా ఛానల్కి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.
మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి మరిన్ని వీడియోలు తీసి మీకు అందివ్వడానికి వీలుగా ఉండే అవకాశం ఉంటుందండి. Thank you all.
మూడు ఇదిగో. ఐదు, ఆరు ఊలదోటి, ఆరు ఊలదోటి, ఊలదిగో.
నాలుగు, అదొకటి ఐదు.
అవి రెండు అయ్యి ఆరు ఉన్నాయి అక్కడ వస్తుంది. అన్న నీకు కనిపించట్లేదు, ఆరు ఉన్నాయి అక్కడ మొత్తం.